నిన్న ponnavolu sudhaka reddy ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడండి? ఎంత బాధ్యత లేకుండా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు ఆయన గారు కోర్టులో పిటిషన్ వేస్తాడు. పిటిషన్ వేసి బయటకు వచ్చి మీడియా దగ్గరకు వచ్చి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒకసారి వింటే నిజంగా
రాగి చెంబు అమ్ముతుండా, ఇది వంద రూపాయలు చెంబు అని చెప్పాను నేను. దాన్ని బంగారు కలిపి చెంబులో కలిపి ఆ, చెంబు తయారు చేయడం నేను అమ్ముతానా? కామన్ సెన్స్ భక్తులు అడుగుతున్నా. Whereas the pig fat oil is four four hundred fifty to twelve hundred rupees per kg. Yes, you can see fish.
చూసారా ఏమంటున్నాడో? ఎవరైనా బంగారంలో రాగి కలుపుతారు కానీ రాగిలో బంగారం కలుపుతారా అని పెద్ద లాజిక్ మళ్ళీ దీనికి. అంటే ఆయన ఉద్దేశంలో ఏంటండి, పంది కొవ్వు బంగారం అంట, బీఫ్ టారో బంగారం, బంగారం లాంటి పంది కొవ్వుని రాగి లాంటి ఆవు నెయ్యిలో ఎవడైనా కలుపుతాడా? ఎంత దుర్మార్గం అండి, దుర్మార్గుడా, పాపాత్ముడా, ఏం మాట్లాడుతూ ఉన్నారా నువ్వు? హిందువుల మనోభావాలతో ఆటలాడుకుంది చాలుక పంది కొవ్వుని బంగారం అంటావా? Useless fellow. చేసినటువంటి పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకా కూడా ప్రతిరోజు హిందువుల గుండెల్లో గుణపాలు పెట్టి గుచ్చుతారా మీరు? పంది కొవ్వు బంగారం అంట, బంగారం లాంటి పంది కొవ్వుని ఆవు నెయ్యిలో ఎవడైనా కలుపుతాడా అని చెప్పి మళ్ళీ ఒక లాజిక్. ఏ తాడేపల్లి కొంప నుంచి వచ్చిందా నీకు స్క్రిప్టు? నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడమంటే మాట్లాడావా? అంతే కదా, తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ రాందే తమరు చదవరు కదా. అంటే అర్థం చేసుకోండి ఒక్కసారి ప్రజలందరూ కూడా, జగన్మోహన్ రెడ్డి గారికి పంది కొవ్వు బంగారం. ఆయన ఆయన చిలక లాంటి ponnavolu sudhaka reddy గారు ఆ చిలక పలుకులు పలుకుతూ ఉన్నారు. పన్నెండు వందల రూపాయలు విలువైనటువంటి పంది కొవ్వుని ఎవడైనా ఆవు నెయ్యిలో కలుపుతాడా అని చెప్పి మళ్ళీ సమర్థించుకునే ప్రయత్నం. ఏంటి ఆయన మాట్లాడేది? ఇవాళ ఆన్లైన్లో చూడండి, animal fat ఎంతకు దొరుకుతుందో, టాలో ఆయిల్ కేజీ ఎనభై ఐదు రూపాయలు. ఇవి చదవటానికి నాకు చాలా బాధగా ఉందండి, చదవటానికి నాకు చాలా బాధగా ఉంది. డెబ్బై ఎనభై రూపాయలకు దొరికేటటువంటి ఈ యానిమల్ ఫ్యాట్స్ని తీసుకొచ్చి ఆవు నెయ్యిలో, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిలో కలిపి వీళ్ళ కాసుల కక్కు కక్కుర్తి కోసం ఇంత పాపం చేసి మళ్ళీ ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడతారా? టెండర్ డాక్యుమెంట్లని మార్చేసి, ఎవడు మార్చమన్నాడా టెండర్ డాక్యుమెంట్లో ఉన్నటువంటి కండిషన్స్? వైవి సుబ్బారెడ్డి సంతకం పెట్టినటువంటి resolution resolution number three seventy one dated twenty nine two twenty twenty సంతకం పెట్టాడా లేదా వైవి సుబ్బారెడ్డి?
ఇవాళ గతంలో ఎవరైనా కౌగి సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని క్రైటీరియా మీట్ అవ్వాలి. మూడు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి కంపెనీలే టెండర్లో పాల్గొనాలి. దానిని ఒక సంవత్సరానికి తగ్గించింది ఎవరు? మీరు కాదా? రెండు వందల యాభై కోట్ల రూపాయల మినిమం టర్న్ ఓవర్ ఉండాలి, దాన్ని నూట యాభై కోట్ల రూపాయలకి తగ్గించింది ఎవరు? మీరు కాదా? అంతేకాకుండా మినిమం కలెక్టింగ్ కెపాసిటీ నాలుగు లక్షల లీటర్లు ఉండాలి పర్ డే, దాన్ని కంప్లీట్గా తీసేసింది మీరు కాదా? ఎయిట్ టన్స్ ఆఫ్ కౌగి వాళ్ళు ప్రాసెస్ చేసేటటువంటి కెపాసిటీ ఉండాలి, ఆ కండిషన్ని తీసేసింది మీరు కాదా? ఇన్ని రకాలైనటువంటి కండిషన్స్ తీసేసి ఏఆర్ ఫుడ్స్ లాంటి ఒక పనికిమాలిన కంపెనీని తెర మీదకి తీసుకొచ్చి నందినికి తరిమేసి బయటికి ఇన్ని పాపాలు చేసి వాళ్ళు మీరు మాట్లాడతారు. అందుకనే కదా వైవి సుబ్బారెడ్డి తప్పించుకుని తిరుగుతూ ఉన్నాడు.